అందరికీ హాయ్. ఈరోజు మన వీడియో ఏంటి అంటే ఈ కెలోడియం లీవ్స్ రీపాటింగ్ చేస్తున్నాను. అంటే అన్నీ కాదు, ఆల్రెడీ ఇవి రీపాట్ చేసినవే మీకు చూపించడం కోసమని ఒక టబ్బులో వంపేసి రీపాట్ చేసి చూపిస్తాను. ఇప్పుడు చూడండి ఎంత బాగా వచ్చాయో. మీదనే రెండు రంగులు, కింద రెండు రంగులు వేసాను. ఒకటి గ్రీను, ఒకటి పింక్ అలాగా ఆర్డర్లో. కాకపోతే విపరీతం గడ్డలు పుట్టేశాయి. కొంచెం వర్షాలు పడుతున్నాయి కదా, అవి తగ్గాక ఆల్రెడీ ఒకసారి తీసాం మేము. ఇంకా తీసే కొద్దీ పుడుతున్నాయి కదా, మళ్ళీ వర్షాలు తగ్గిపోయాక తీసి పడేయాలన్నమాట ఇవన్నీ. ఇంకా ఫుల్గా వచ్చేస్తే కలర్ఫుల్గా ఇంక ఈ లీవ్స్ ఎంత బాగుంటాయో. నేను ఈ సంవత్సరం కొత్తగా ఇవి పెట్టాం కదా అడీనియమ్స్, మధ్య మధ్యలో కింద లైన్లో కూడా పెడతాను మధ్య మధ్యలో. కాకపోతే నాకు ఈ పార్ట్స్ చిన్నవి దొరకలేదు, ఈ పార్ట్స్ చిన్నవి దొరకలేదు. దొరికితే మధ్య మధ్యలో మనం అప్పుడు కొమ్మలతో ఇట్లా స్టెమ్స్ వేసాను కదా, అవన్నీ కొంచెం బతికినట్టు అనిపిస్తున్నాయి. బతికితే ఒక్కొక్కటి పెడదాం. ఎందుకంటే నేను లాస్ట్ వీడియోలో చెప్పాను, నెక్స్ట్ వీడియోలో చెప్తాను మన గార్డెన్ అంతా ఇలాంటివి ప్లాంట్స్ ఎందుకు పెట్టానా అని ఈ వీడియోలో నేను మీకు చెప్తాను. ఎందుకంటే ఈ గట్టు చూశారు కదా, సమ్మర్లో 2 నెలలు రెస్ట్ మూడ్లో ఉంటాయి. అప్పుడు మనకి ఎలాగో ఖాళీ ఉండదు నీళ్ళు అయిపోయడానికి, అట్లా సంరక్షణ చేయడానికి. ఇవైతే ఇంకా అలా ఉంటాయి కదా, ఇంకా ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి ఇప్పుడు కొంచెం మన ఖాళీ కూడా అవుతుంది. ఇప్పుడు సమ్మర్ అయిపోయాక ఏముంది, గడ్డలు తీసుకొని తుడుచుకుంటే సరిపోతుంది. అందుకే ఈ గట్టు ఇంకా సంవత్సరం అంతా సాకరీ ఉండదు అన్నమాట. ఇలాగా గట్టు రెండు స్టెప్పులు ఉన్నాయి కదా, అటు సరిపడగా ఉన్నాయి. ఇక్కడ ఈ ఏరియాలో అందంగా ఉంటాయి అన్నమాట. ఇవి అందం కోసం పెట్టుకున్నాం కాబట్టి ఇవి పెట్టాను. ఈ ఏరియాలో ఉండేది పూర్వం కాయగూరలు. నేను ఇక్కడ ఈ ప్లేస్లోనే గట్టు మీద కొన్ని, గోడ మీద కొన్ని, ఈ వాకిట్లో కొన్ని కాయగూరలు పండించే సరిపోయేది, పండించుకునేదాన్ని. పాములు వస్తున్నాయని ఇక్కడ తీసేసాం అన్నమాట. మళ్ళీ తెచ్చి ఇక్కడ పెట్టేసుకోవాలని నాకు అది చాలా దూరం అనిపిస్తుంది, కానీ ఇక్కడ నప్పదు. మాకు బట్టలు ఆరేసుకోవడానికి ఎండాలి ఇక్కడే, అలాగే ఏమైనా ఎండబెట్టుకోవడానికి వాటికి ఆకులు ఉండాలి కదా, దానికి ఇక్కడ పెడితే ఏముందంటే పాములు ఎక్కువ వస్తాయి అన్నమాట. అందుకే అందంగా ఉండడం కోసం ఈ రెండు గట్ల మీద ఇవి పెట్టేశాను. మిగతా గార్డెన్లో కూడా మనకి లేనిది కావాలనుకోకుండా ఉన్న ప్లేస్ని అందంగా డిజైన్ చేసుకోవాలి మన దగ్గర ఉన్న మొక్కలతో. మన దగ్గర ఉన్న మొక్కలతో నేను అన్ని మామిడి చెట్లు కాబట్టి మామిడి చెట్ల కింద ఏ మొక్కలు బతకవు కాబట్టి ఏ మొక్క బతుకుతుందో చూసుకొని అవి వేసుకున్నాను. సంవత్సరం అంతా గార్డెన్ అందంగా కనిపిస్తూ ఉంటుందన్నమాట. ఇది ఒక సీజన్లో వస్తుంది, ఐడీనియం ఒక సీజన్లో పోస్తాయి. రెండు రకాలు పెట్టాను కాబట్టి ఇవి ఉంటాయి అన్నమాట. అక్కడ కూడా అంతే, శీతాకాలంలో కొన్ని ఆకులు కలర్ఫుల్గా ఉంటాయి, కొన్ని సీజన్లో పూల మొక్కలు ఉంటాయి, కొన్ని సీజన్లో ఇంకొన్ని ఉంటాయి. అలా అన్ని రకాలు గార్డెన్లో వేసేసుకుంటే సంవత్సరం అంతా గార్డెన్ అందంగా ఉంటుంది. టెంపరీగా కాకుండా పర్మనెంట్గా వేసేసుకుంటే ఇంకా అది మనకి ఒక పార్క్ లాగా అందంగా ఉంటుందన్నమాట. ఆ ఐడియా కోసం అన్ని రకాలు వేసాను. ఇంకా కాయగూర మొక్కలు అంటే చిన్న ప్లేస్ మీకు చూపిస్తున్నాను కదా ఇప్పుడు, ఆ ప్లేస్లో మా కాయగూరలు మాకు సరిపోతాయి, ఎందుకంటే పొలాల నుంచి వస్తాయి కాబట్టి. ఇంకా మిగతా వీడియో చూసేయండి.
ఇవి సమ్మర్ అయిపోయిన వెంటనే మాట తీసిన క్లిప్పు తీసి ఉంచాను. చూడండి ఎలా అయిపోయాయి, ఖాళీగా అయిపోయాయి కుండీలు. తర్వాత వర్షం పడగానే ఇలా మొదలు పెట్టే రావడం, అన్నిటిలోని చక్కగా మొలకలు రావడం మొదలుపెట్టాయి. రీపాటింగ్ చేసే సమయం ఇది కాదు, ఇంతకు ముందే చేసేసేయాలి. ఇప్పుడు వర్షాలకి మదర్ బల్బు కుళ్ళిపోయి పక్క నుంచి పిలకలు వస్తూ ఉంటాయి అన్నమాట. ఈ టైంలో కదపకూడదు. కానీ నేను అది ఖాళీ ఉన్నప్పుడు ఎలా ఉన్నాయో, మొలకలు వచ్చినప్పుడు ఎలా ఉన్నాయో, వచ్చాక ఎలా ఉన్నాయో అన్నీ మీకు చూపిద్దామని చెప్పి ఇలా చూపిస్తున్నాను. ఎక్కువ హోల్స్ ఉన్న బ్లాక్ చిన్న ప్లాస్టిక్ టబ్బులు ఉంటున్నాయి కదా, వాటిల్లో అయితే ఈ మొక్కలు చాలా బాగా వస్తున్నాయి. ఈ నేను ఎప్పుడో వేసాను కాబట్టి సిమెంట్ కుండీల్లో, మట్టి కుండీల్లో గట్టు మీద పెట్టినవి ఇలా వదిలేసాను అనమాట. ఇంకా అప్పుడప్పుడు కుళ్ళిపోయిన తీసేసి మళ్ళీ ఫ్రెష్ వేస్తూ ఉంటాను. కాకపోతే నాకు ఆ టబ్బుల్లోనే బాగా మొక్కలు వస్తున్నాయి అనిపిస్తుంది. ఇప్పుడు పూర్తిగా వచ్చాక చూడండి ఎలా ఉన్నాయో, ఎంత గుబురుగా వచ్చాయో. ఇంక ఇక్కడ నుంచి ఫుల్ వచ్చేస్తాయి అన్నమాట. మనం ఏంటంటే కలుపు మొక్కలు తీసేసి కొంచెం సాయిల్ వేసి నీట్గా తుడిచి పెట్టి ఉంచుకుంటే సరిపోతుంది. కాకపోతే ఇంకా వర్షాలు పడుతున్నప్పుడు అలా చేయలేమన్నమాట. వర్షాలు పూర్తిగా తగ్గిపోతే అప్పుడు నీట్గా చేసుకొని ఉంచుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు ప్రస్తుతం రావడం స్టార్ట్ అయ్యాయి. ఈ గట్టు మీద అయితే బాగానే వచ్చేసాయి, గోడ మీద కూడా బాగానే వచ్చాయి. బయట గార్డెన్లో ఒక సైడ్వే వచ్చాయి, మిగతా ఇంకో సైడ్వే రాలేదు. నేనైతే నా అనుభవం ప్రకారం నేను ఏ సలహా ఇస్తానంటే ఇలాంటి నాటువే వేసుకోమని చెప్తాను. ఈ మొక్కలు ఎవరికైనా సరదా ఉంటే. హైబ్రిడ్ మాత్రం వాన్ చిలుకు చూడండి ఎంత బాగుందో. హైబ్రిడ్ అయితే కొని తెచ్చుకోవద్దు, అవి రావడం లేదు, వచ్చినా కూడా ఎక్కువ రోజులు ఉండడం లేదు, ఎక్కువ పిలకలు స్ప్రెడ్ అవ్వడం లేదు. అంటే నాకు పెంచడం రాలేదేమో అని నేను అనుకుంటున్నాను. ఎవరికైనా బాగా పెంచడం వస్తే మాత్రం తెచ్చుకోండి. హైబ్రిడ్ ఏంటంటే ఎక్కువ హోల్స్ ఉన్న ఇందులో వాటర్ స్టోర్ ఉండిపోయింది, హోల్స్ పెట్టాలి. ఇంకో దాంట్లో కూడా వాటర్ స్టోర్ ఉండిపోయింది. వీటికి వాటర్ అయితే స్టోర్ ఉండకూడదు, ఎప్పుడు డ్రైగా ఉండాలి, హోల్స్ ఎక్కువ ఉండాలన్నమాట. ఆర్కిడ్స్ వేసుకునే టబ్స్ ఉంటాయి, అవి కూడా మీకు ఇంకో వీడియోలో చూపిస్తాను. అలాంటి టబ్లో కోకోపీట్ వేస్తే మొక్కలు హైబ్రిడ్కి, ఇందులో హైబ్రిడ్కి బాగా వస్తాయి. చూడండి ఈ రెండిట్లో లేవు కానీ మిగతా అన్నిటిలోనూ వచ్చేస్తున్నాయి. ఈ నాటువి పర్వాలేదు. ఇందులో మన దగ్గర 7 రకాల 8 రకాలు ఉన్నాయి, గుర్తులేదు. అన్నీ వచ్చాక నేను ఒక్కొక్కటి విడివిడిగా తీసి పెడతాను మళ్ళీని. కాకపోతే హైబ్రిడ్వి కూడా తెచ్చాం కదా చాలా రోజుల కిందట, అవి కొన్ని అయితే చచ్చిపోయాయి అన్నమాట, కుళ్ళిపోయి దుంపలు కుళ్ళిపోయి. కొన్ని ఉన్నకాడికి నేను చిన్న చిన్న పాట్స్లో వేసి మామిడి చెట్టు కింద పెట్టాను, అవి ఇంకా వస్తాయి అవి కూడా. కానీ అవి స్ప్రెడ్ అవ్వడం లేదు, ఎక్కువ రోజులు కూడా ఉండడం లేదన్నమాట. అందుకని హైబ్రిడ్ వద్దు. ఈ లైన్ అంతా వేసాను పింకు, ఇప్పుడు వస్తున్నాయి, గడ్డలు తీయించాలి. ఈ లైన్ అయితే రాలేదు ఇంకా, అది ఎరుపు మాట. ఇంక ఈ ఏరియా అంతా వేసాను కదా వి షేప్లో బాగా వచ్చాయి. అటు సైడ్ చెట్టు నీడ అయిపోయి బాగా రాలేదన్నమాట. ఎంత బాగున్నాయి చూడండి.
హైబ్రిడ్ వద్దు, దేశవాళీయే బెటరు అని నేను సలహా ఇస్తాను ఎవరికైనా ఈ మొక్కలు సరదాగా ఉంటే. ఈ ఇటు సైడ్ చూపిస్తానన్నాను కదా, ఇటు సైడు ఇంకా ఈ పింక్ స్టార్ట్ అయ్యాయి కానీ ఎరుపువి ఇంకా స్టార్ట్ అవ్వలేదు. ఈ పెద్ద పెద్ద ఆకులు వస్తాయి కదా, కొంచెం లేటుగా వస్తాయి, పెద్ద దుంపలు మాట ఇవి. కుళ్ళిపోతూ ఉంటాయి ప్రతి సంవత్సరం, తీసి మళ్ళీ వేస్తూ ఉండాలి. మొన్నే మార్చాను, సాయిల్ మార్చలేదు కానీ దుంపలు అయితే పోయిన వాటిలన్నిటిలో మారుస్తున్నాను అనమాట. ఇక్కడైతే ఇటు పక్క కొంచెం బాగానే వచ్చాయి కానీ అటు సైడు ఇటు సైడ్ కొంచెం బాగానే వచ్చాయి చూడండి పింక్వి. ఇంకా పూర్తి కలర్ మారిపోతే ఎంత బాగుంటుందో. లాస్ట్ ఇయర్ కూడా పెట్టాను వీడియో. ఈ ఆకులు వచ్చినప్పుడల్లా నేను వీడియో చేసి పెడుతూ ఉంటాను. చూసారు కదా ఎంత బాగున్నాయో. కొంచెం ఓపిక పడితే ఈ మొక్కలు చాలా బాగుంటాయి. స్టాండ్లో మాత్రం మొత్తం సాయిల్ వంపేసి కొత్త సాయిల్ వేసి మళ్ళీ రీపాట్ చేసాం దుంపలన్నీ, ఇంకా రాలేదు అందులో. ఇవి ఇక్కడే నీడ ఎక్కువైపోయింది, చెట్టు నీడ పైన నెట్టు <clears throat> నెల అయితే మొత్తం ఆ ఏరియాలో అయితే సరిగ్గా రావట్లేదు. <clears throat> చూసారు కదా, నేను ఇంతకుముందు రీపాటింగ్ చేసినవి ఎంత బాగా వచ్చాయో ఈ మొన్న గార్డెన్ వీడియోలో చూపించాను కదా.
ఈ ఏరియాలో ఎలా ఉన్నాయో నేను మీకు మళ్ళీ దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. ఇది ఎంత బాగుందో. కొంచెం కష్టపడితే ఇంత మంచి మొక్కలు, ఇంత అందమైన మొక్కలు మనకి మన సొంతం అవుతాయి. చూడండి ఎంత బాగుందో.
ఇక్కడ దాకా చూశారు కదా, ఇక్కడ నుంచి చూడండి. మన గార్డెను క్లీన్ అండ్ గ్రీన్ అని పెట్టాను కదా, అప్పుడు చూపించాను కదా ఇవన్నీ రీపాట్ చేసినప్పుడు. ఇప్పుడు చూడండి ఎలా ఉన్నాయో, వస్తున్నాయి. ఈ ఇంతకుముందు రీపాట్ చేసిన మాట ఎంత బాగున్నాయో చూడండి. గాలికి బుర్రలు ఊపుతూ, తలలు ఊపుతూ గాలికి స్వాగతం చెప్తున్నాయి. హాయిగా అనిపిస్తుంది అలాంటివి చూస్తే. ఇక్కడ నుంచి చూడండి, కొత్తగా రీపాట్ చేసాం కదా, కొంచెం అడ్జస్ట్ అవ్వడానికి టైం పడుతుంది. ఇవి వస్తున్నాయి, స్టార్ట్ చేసే రావడం. ఇవి కూడా మట్టి కుండీలే, ప్లాస్టిక్ తీసేసి మట్టి కుండీల్లో పెట్టేశాను కదా. బ్లాక్ టబ్బులు అయితే నాకు బాగా వస్తున్నాయి బ్లాక్ టబ్బుల్లో, కానీ ఇవి రెడీగా ఉన్నాయి కాబట్టి ఇట్లా వేసాను, మళ్ళీ కొనుక్కోవడం ఎందుకని. బ్లాక్ టబ్బులు కూడా తెచ్చి ఉంచాము కొన్ని, అవి అమర్లీలు రైన్ లిల్లీలు రీపాటింగ్ చేసినా మళ్ళీ పెడతాను, అది వేయాలి, ఇంకా ఆ పని ఉంది. టోటల్ వీడియో ఇది టోటల్ లుక్ ఇది మాట. ఇక్కడ కూడా వేసాం కదా, ఇవి కూడా రావడం మొదలు పెట్టాయి. ఈ మొత్తం అన్ని ఆకులు వచ్చేసాక నేను మళ్ళీ మీకు వీడియో చేసి పెడతాను. ఎంత అందంగా ఉంటుందో ఈ ఏరియా. ఇంతకుముందు ఒకసారి చూపించాను. నాకు అన్నిటిలోకి ఈ కలర్ అంటే చాలా ఇష్టం. అన్ని రంగులు బాగుంటాయి కానీ నాకు ఎందుకో ఇది బాగా ఇష్టం. అన్ని రంగులు వచ్చాక మన దగ్గర ఎన్ని రంగులు ఉన్నాయో నాకు గుర్తులేదు, ఒక్కొక్కటి మళ్ళీ వీడియో తీసి పెడతాను. అదే ముందు చూపించిందే ముందు ఇలా ఉంటుందన్నమాట, అలా అయిపోతుంది తర్వాత. ఇప్పుడు నేను రీపాటింగ్ ఎలా చేశానో మీకు చూపిస్తాను. ఇప్పుడు ఇది ఉంది కదా, ఇందులో మాకు పెద్ద పైప్తో వాటర్ పెడతారు కదా, ఇలాంటి చిన్న చిన్న వాటిల్లో మట్టి తూలిపోయి మొత్తం ఖాళీ అయిపోతూ ఉంటుంది అన్నమాట కొన్నాళ్ళకి. అందులో బల్బులు ఎక్కువైపోయి, బల్బులు అంటే అదే దుంపలు ఎక్కువైపోయి మట్టి తక్కువైపోయి టైట్ అయిపోద్ది అన్నమాట. అప్పుడు ఏం చేయాలంటే ఇలా తీసేసి మళ్ళీ కొత్తగా సాయిల్ వేసుకొని మళ్ళీ ఆ దుంపల్ని విడదీసి, ఇది ఇంకా ఇప్పుడు రీపాటింగ్ చేసే సమయం కాదు ఇది, ఇంతకు ముందే చేయాలి, లేదంటే ఇంకో వర్షాకాలం వెళ్ళిపోయాక చేయాలి. ఎందుకంటే ఈ బల్బులన్నీ ఒకదానికే పట్టుకొని ఉన్నాయి చూడండి. ఇదే మాట దుంప ఇలా ఉంటుంది. ఇవి దేనికది విడిపోతాయి, ఇంకా కొన్నాళ్ళు పోతే మధ్యలో దుంప కుళ్ళిపోయి దేనికది విడిగా అయిపోతాయి అన్నమాట. అప్పుడు రీపాటింగ్ చేసుకోవాలి. కరెక్ట్గా నేను పలానా నెలలో అని చెప్పలేకపోతున్నాను ఇన్ని సంవత్సరాల నుంచి పెంచినా కూడా, ఎందుకంటే నాకు ఇంకెప్పుడు ఇలా టైట్ అయిపోయిన టబ్బుల్లోని, కుళ్ళిపోయిన టబ్బుల్లోని, లేని వాటిల్లోని నాకు ఈ సంవత్సరం అంతా ఇంక ఇలా రీపాటింగ్ చేస్తూనే ఉంటాను ఏదో ఒక దాంట్లో. అందుకని పర్టికులర్గా పలానా నెల నేను మీకు అబ్జర్వ్ చేయలేక చెప్పలేకపోతున్నాను అనమాట. కాకపోతే ఇప్పుడైతే చేయకూడదు, ఇప్పుడు వచ్చే దశలో ఉంటాయి కాబట్టి వర్షాకాలం రాకముందు కానీ వర్షాకాలం అయిపోయాక కానీ చేసుకోవాలి. ఇప్పుడు నేను వాటిని విడదీశాను. ఈ నాలుగిట్లలోని వేసేసి ఏం చేస్తానంటే ఏదైనా చెట్టు కింద కానీ లేకపోతే మందార మొక్కలు ఉన్న టబ్బుల్లో కానీ పెడతాను అనమాట. కొన్నాళ్ళు ఆకులు వచ్చిందాక, ఫుల్గా ఆకులు వచ్చాక అప్పుడు మనకి ఎక్కడ కావాలంటే అక్కడ పెట్టుకోవచ్చు. ఇలాగే ఇంకొక లాస్ట్ ఇయరు సమ్మర్లో రెండు చిన్న చిన్న పార్ట్స్ చిరిగిపోతే రెండిట్లో ఉన్న దుంపలు ఒక దాంట్లో వేసేసాను అనమాట. ఇప్పుడు మీకు అది కూడా చూపిస్తాను. మనం టబ్బులు లేవు, సమయం లేదు అనుకున్నప్పుడు అన్ని దుంపలు ఒక దాంట్లో వేసి ఉంచేసుకోవచ్చు. ఎప్పుడో మనకు ఖాళీ అయినప్పుడు ఇలాంటి బ్లాక్ టబ్బులు, వీటికి హోల్స్ బాగా ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఈ నర్సరీ నుంచి వచ్చినాయి మొక్కలతో వచ్చినవి ఉంటాయి కదా, అన్నీ నేను ఒక దగ్గర పెడతాను. ఇలాంటి దుంప జాతులన్నీ వాటిల్లో వేస్తూ ఉంటాను. మనకి సమయం లేదన్నప్పుడు ఒక దాంట్లో వేసి ఉంచేసుకొని మనకి ఖాళీ సమయం దొరికాక ఇలాంటి టబ్బులు వచ్చాక మనం రీపాట్ చేసుకోవచ్చు. నాకు అప్పుడు ఎందుకో ఖాళీ లేదన్నమాట. చూడండి ఈ ఆకు ఎంత బాగుందో, ఈ ఎరుపుది ఇది రెండు ఒక దాంట్లో వేసేసి ఉంచేసాను. ఇప్పుడు దీంట్లో కూడా మట్టి తగ్గిపోయింది. ఇది ఇలా ఉంచేస్తే ఉంటుంది, కానీ ఎందుకులే మన దగ్గర ఖాళీ టబ్బులు ఉన్నాయి కదా అని చెప్పి ఇప్పుడు వీటిని రెండిట్లో వేస్తున్నాను. ఇప్పుడు ఇదే విధంగా ఇప్పుడు మనకి దేశవాళీ కళాంచో రీపాట్ చేయాలి, అలాగే అమర్ లిల్లీస్ చేయాలి, వాటర్ లిల్లీస్ కాదు రైన్ లిల్లీస్ చేయాలి. ఇలా చాలా రకాల మొక్కలు ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఈ వర్షాకాలం వచ్చిందంటే గడ్డలు తీసుకోవడం, కలుపులు తీసుకోవటం, గెత్తాలు వేసుకోవటం, మందులు స్ప్రే చేసుకోవటం, రీపాటింగ్ చేసుకోవటం, కుండీలు అక్కడ ఇక్కడ ఇక్కడ అక్కడ సర్దుకోవటం, ఇంకా గార్డెన్ పనులు అంటే ఇంకా అలా ఉంటూనే ఉంటాయి కంటిన్యూగా. మీకు వన్ బై వన్ చూడండి దుంపలు ఎలా ఉన్నాయో. మీకు వన్ బై వన్ మొక్కలు రీపాట్ చేసినప్పుడు నేను చూపిస్తాను. కాకపోతే 100% నేను కరెక్ట్గా చెప్పలేను అనమాట, పలానా టైంలో పలానా చేయాలి పలానా చేయాలి అని. ఎందుకంటే నేను ఏదో ఒకటి నా గార్డెన్ పనులు నేను నా కోసం అలాగే ఏదో ఒకటి చేసేసుకుంటూ ఉంటాను కాబట్టి అంత అబ్జర్వ్ చేయను అనమాట. ఇప్పుడు నేను ఈ దుంప పాతాను కదా, ఈ దుంపలు పాతినప్పుడు ఏంటంటే ఈ ఆకులు ఉండవు మనకి. ఆకులు తీసేసి పాతేసుకుంటే మళ్ళీ ఫ్రెష్గా పక్క నుంచి వచ్చేస్తాయి అన్నమాట. అవి ఎంత ఫ్రెష్గా ఉన్న ఆకులైనా కూడా మనం పాతినప్పుడు ఈ కలోడియం లీవ్స్ ఏంటంటే వాడిపోతాయి, పక్క కొరిగిపోవడం, వాడిపోవడం, వెంటనే వాడిపోయినా తర్వాత తర్వాత అలా పక్క కొరిగిపోయి పోతాయి. మనం దుంప కదిపాము అంటే ఆకులు ఉండవు.
ఇది నేను రీపాట్ చేసినట్టు. ఇది ఈరోజు మన వీడియో. ఇంకా ఇవి రెయిన్ లిల్లీస్, అమర్ లిల్లీస్, ఇవన్నీ రీపాటింగ్ ఉంది. వీటిని ఎందుకు చేస్తున్నామో ఎలా చేస్తున్నామో నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇది ఈరోజు మన వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను ఉంటానండి. బాయ్. నేను డాక్టర్ సరస్వతి. ఇవి చూసారు ఎంత బాగా వచ్చాయో విత్తనాలు.